ఎలా ఉన్నావు?
గమ్మున
కమ్మనా బావా? నేను బావా నీ లవర్ని,
చెప్పు. చెప్పా. సరే, ఎట్లున్నా చెప్తే స్వామి నేను కలిసి వచ్చి చెప్పేస్తా.
నీ సీతని.
నేను రాముని కాదు.
Good evening Maya, welcome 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 back to my channel. Maya, ఈరోజు అయితే వీడియో క్రేజ్ అంటే క్రేజీగా వచ్చింది. సో ఎవరైతే వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. సో లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో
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 హలో బావా, బావా నేను బావా నీ లవర్ని.
చెప్పు. చెప్పా.
ఎక్కడున్నా బావా?
నీ గుండెల్లో
బావా గుర్తిస్తున్నా బావా, గుర్తిస్తున్నా బావా బాగా.
వస్తున్నా. అదే ఎట్లున్నా చెప్తే స్వామి నేను కలిసి వచ్చి చెప్పేస్తా.
నీ ఇంటి దగ్గర ఉన్నా బావా నువ్వు?
నేను నేను ఇంటి దగ్గర నుంచి ఎవరైనా కంప్రెసర్ లేకపోతే బెటర్.
బావా పెళ్లి చేసుకున్నారా బావా? పెళ్లి చే-
ఎవర్రా నాయన నువ్వా?
హలో గుర్- గుర్తులేనా?
లేవు, పేరు చెప్పు.
అప్పుడే మర్చిపోయావా? గుర్తు చేసుకో ఒకసారి.
గుర్తులేదు. చెప్ప చెప్పాలంటే ఫోన్ పెట్టి.
ఫోన్ అది కట్ చేస్తావు? ఇంటి దగ్గరికి వస్తా, ఇంటి దగ్గరికి వస్తా, కేసు పెడతా, నన్ను నన్ను వాడుకుని వదిలేసావని. హలో
చెప్పురా.
అరవింద్కి ఇవ్వండి. ఎవరు మీరు?
ఏంరా
ఇవ్వండి బ్రో, నా life matter bro, please bro.
ఏమనరా? బోల్.
Hello బావా గుర్తొస్తున్నా బావా?
ఇది ఎవరు చెప్తే చేస్తా.
కలుసుకుందామా ఒకసారి? కలుద్దామా బావా? కలుద్దామా? కలుద్దామా?
కలుద్దాం కానీ నువ్వు ఫస్ట్ అసలు ఎక్కడ ఉన్నావో ఏ ఊరో చెప్పి వస్తా.
నాది ఇక్కడే తుమ్మల పెంట.
తుమ్మలు పెట్టట్రే, ఏ ఊరు వెళ్ళాలి కదా నాయన. అంతమంది ఊరు పేరు సార్. తుమ్మల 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 పెట్ట ఏదో ఏ ఊర్రా?
వస్తా.
నువ్వే చేసి నేనే వస్తా.
నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఎందుకు పిల్లలు కూడా కనిపిస్తా బాగానే ఉందా?
మరి నన్ను ఎలా చూసుకుంటావు? ఆ,
గుడ్డ
కాదు, నువ్వు నువ్వు గుర్తు గుర్తు గుర్తొస్తున్నావా బావా?
కాదండి లవడా. గుర్తు గుర్తుకొస్తే చెప్పు, గుర్తు గుర్తు దిగేస్తా.
జాగ్రత్త మాట్లాడుకుందాం.
బావా లవ్ you బావా, లవ్ you.
అలాగే.
సరే ఉంటా.
ఎవరు?
నేను
నేను అంటే?
గుర్తులేనా?
ఆహా లేదు లేదు బాయ్, చెప్పు ఎవరు?
అప్పుడే మర్చిపోయావా?
అవునవును చెప్పు.
డిగ్రీ ఫ్రెండ్ అంటవా? సుప్రియ, సుప్రియని.
చెప్పు ఎవరు?
తిన్నావా?
తిన్నాను, నువ్వు తిన్నావా?
తిన్నా. బాగున్నావా? ఎలా ఉన్నావు?
గమ్మున
గమ్మున? అదేంటి గమ్మున? అవును, నీకు లవర్ ఉన్నారా?
చాలా మంది. మా ఊరు మా ఊరిలే కానీ చెప్పు ఏమి ఏం కావాలా?
షార్ట్కి ఎందులో వస్తావా?
షార్ట్కి ఐదు వందలా? షార్ట్కి ఐదు వందలు కానీ నూరు రూపాయలు అయితే ఇచ్చా కదా. నీ నీ దగ్గరే పెట్టుకున్నా, నా దగ్గరే పెట్టుకుంటా అంటే అప్పుడు వస్తా.
ఇప్పుడే బయలుదేరు మరి.
ఏ నువ్వు ఎవర్రా స్వామి, నువ్వు చెప్పురా.
నేను ఎవరైతే నీకు ఎందుకబ్బా?
రే ఏందిరా నువ్వు మడ్డవాడు, నువ్వు ఏం చెప్పురా స్వామి, ఎవర్రా నువ్వు పేరు ఫిక్స్ చేసుకోలే ఆటలకు బాక్రీ.
నువ్వు మొగని కదా?
రే నవ్వుకోండి చెప్పురా స్వామి.
నువ్వు మొగని కాదా?
ఒరే నాకు బూతులు చెప్పి బాగా చెప్పురా స్వామి ఎవరు?
ఇది తిట్టు చూద్దాం ఎంత మటుకు నాకు రావా బూతులు?
రే ఒరే స్వామి చెప్పర్రా ఎవర్రా?
అవుతుందా కాదా?
నాకైతే కాదు నీకు తెలియలే కానీ ఏ ఎవర్రా స్వామి నువ్వు?
ఫిక్స్డ్ రేట్ ఎంత చెప్పు.
ఓ అమ్మ, నువ్వు ఎంత అనుకుంటే అంత.
నేనైతే వెయ్యి రూపాయలు.
ఎవరు?
మామ కాదు, అమ్మాయిని. భానుమతి, ఒక్కటే పీస్.
అమ్మాయి ఏకదామా
ఓ రెండు కులాలు రెండు మతాలు, హైబ్రిడ్ పిల్ల.
రెండంటే నీకు? సరే చెప్పురా స్వామి, ఎవర్రా నువ్వు?
చెప్పు.
ఏ ఎవర్రా చెప్పురా స్వామి, నెంబర్ ఫీడ్ చేసుకోలే అన్నమాట ఆడుకోబాక్రి. ఏందిరా నువ్వు?
ఏందేందిరా? ఒక అమ్మాయి ఇలాగైనా స్టూపిడ్ పేరు, ఒక అమ్మాయి ఇలాగైనా మాట్లాడేది?
చెప్పురా స్వామి అంటే మళ్ళీ ఏందిరా అంటావు కదరా. నాకు ఈ మేనేజ్ లేదు, మాట్లాడనీకి రాదు.
బ్యాడ్ గైస్ వాడైతే
Stay on the line. మీరు మాట్లాడుతున్న వ్యక్తి హోల్డ్లో ఉంచారు.
బాగుంది అంతే. సో గైస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
దయచేసి లైన్లో వేచి ఉండండి. आप जिस व्यक्ति से बात कर रहे हैं।
వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు.
నేను నీ సీతని, నీ సీతని.
నేను రాముని కాదు సార్, ఎవరు?
టెన్త్ క్లాస్లో నీ లవర్ని గుర్తులేనా?
నాకు గుర్తులేదు సరే, నేను ఉంటాను బాయ్, నాకు పని ఉంది.
నేనెవరో తెలుసుగా నీకు?
ఓకే బాయ్, తెలుసులే.
ప్రియని.
నా ప్రియ సఖి నువ్వే తెలుసులే, ఉంటా బాయ్.
అంతేనా, ఇంకేం లేదా?
ఇంకేం లేదురా.
వీలైతే
ఏంట్రా?
హలో,
నవ్వుకోరా బాగా నవ్వుకో.
బాగా గుర్తొస్తున్నావు అబ్బా.
అవునబ్బా, అందుకే వచ్చాయబ్బా.
పెళ్లి చేసుకున్నారా?
నాకు వద్దబ్బా,
ఎందుకు?
నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది బా.
అంటే ఇప్పుడు నేనేమైపోవాలి?
ఏమైనా కాపా
అలా నేనైతే కేసు పెడతా నీ మీద.
తీస్తారు, ఏమైనా పెట్టేసి అబ్బా.
నువ్వు ఉండేది ఎక్కడ చెప్పు ఇప్పుడు.
ఏంటి?
నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉంటావు చెప్పు, నేనే అక్కడికి వస్తా.
రోడ్డు మీద ఉంటాబా.
మర్యాద అడిగేటప్పుడు మర్యాదగా చెప్పొచ్చు కదా.
మర్యాద చెప్పడానికి నాకు రాదబ్బా.
ఇదే వెటకారం అంటే మరి.
నేను కూడా మమకారం మరి.
ఓ ఒక అమ్మాయితో ఇలాగైనా మాట్లాడేది?
ఒక అబ్బాయి ఇలాగైనా మాట్లాడేది.
సరేలే మరి ఉంటా.
ఆ, ఆ, ఉంటా, ఉంటా, బాయ్.
ఇంకా వీడియో చూసి లైక్ చేయడం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో మళ్ళీ రేపటి వ్లాగ్తో మీ ముందుంటా మాయా. అంతవరకు బాయ్.